సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ ఎంపీడీఓ కార్యాలయం ముందు ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు నిరవధిక సమ్మె చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించి కనీస వేతనాలు అమలు చేయాలని జేఏసీ సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె చేపట్టారు. కనీస వేతనం 21,000 ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని అధ్యక్షుడు జగన్నాథం రెడ్డి డిమాండ్ చేశారు. ఎఫ్టీఏలో గుర్తించాలన్నారు. ఉపాధి కూలీలకు 350 రూపాయలు ఇవ్వాలని కోరారు. ఈ సమ్మెలో ఉపాధ్యక్షుడు వైద్యనాథ్, సుకుమార్, సంగన్న, బసవరాజ్, రవి, రాజు, విఠల్, పాపన్న, మండల ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఏ సుకుమార్, ఏ ఇక్కడ రా. ఐక్యత, ఐక్యత, నెల జీతాలు, జీతాలు, HR policy, HR policy, 4779 GO, 4779 GO. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ల మేము గత 14 సంవత్సరాల నుంచి విధులను నిర్వహిస్తున్నాము. ఈ ఉపాధి హామీ పథకంలో కూలీలకు ఉపాధి కూలీని కల్పించడమే కాకుండా గ్రామ అభివృద్ధి పథకంలో భాగంగా వివిధ పథకాల్లో నిమగ్నమై మేము పనిచేస్తున్నాము. అయితే మా యొక్క చాలి చాలని జీతాలతో ఇన్ని రోజులు మేము అనుభవించాము. ఈ మధ్య నేను ఒక 4779 సర్క్యులర్ ద్వారా మా ఫీల్డ్ అసిస్టెంట్ల ఉద్యోగానికి నష్టం జరుగుతుంది. ఆ నష్టంను రద్దు చేయాలి. అలాగే పెండింగ్లో ఉన్న ఈ మా యొక్క సమస్యలు అనగా హెచ్ఆర్ పాలసీ ఒకటి, మరి ఉద్యోగ భద్రత ఒకటి, హెల్త్ కార్డులు ఇవ్వడం ఒకటి, అలాగే ఈ ఫీల్డ్ అసిస్టెంట్లను ఉద్యోగ ఎఫ్టీగా నియమించాలని ఈ పెండింగ్ సమస్యలని కాబట్టి ఈ నెల జీతాలు కూడా పెంచాలని కోరుకుంటూ మరి గత 3 వారాల నుంచి వివిధ నిరసనలతో తెలిపినాము. మరి 11వ తారీఖు వరకు మా సమస్యలు నిర్వహించకుంటే హైదరాబాద్లో ధర్నా నిర్వహించడం జరుగుతుందని విన్నవించాము. అయినా అప్పటి వరకు ఎలాంటి సమస్యలు మా సమస్యలు పరిష్కారం కాకపోవడం వలన 11వ తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్కుకు వెళ్ళాము ధర్నాకు. మరి ఆ రోజు కూడా ఎలాంటి మా గవర్నమెంట్ మా పైన చొరవ చూపకపోవడంతో మరి 12వ తారీఖు నుంచి మేము సమ్మెలో వెళ్తామని గతంలో ఇచ్చిన హామీల మేరకు మా రాష్ట్ర యూనియన్ తరపున ఈ నిన్నటి నుంచి 12వ తారీఖు నుంచి సమ్మెలో దిగడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క సమస్యలు తొందరగా పరిష్కరిస్తానని కోరుకుంటూ మా న్యాల్కల్ మండల్ ఫీల్డ్ అసిస్టెంట్ల యూనియన్ తరపున కోరడం జరుగుతుంది.
మీ పేరేంటిది?
జగన్నాథ్ రెడ్డి.
ఇక్కడ?
మామిడిగి విలేజ్, న్యాల్కల్ మండల్ ఫీల్డ్ అసిస్టెంట్ అధ్యక్షుడు.